హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో ఉంటుంది. ప్రజెంట్ సమ్మర్ సీజన్కి మనం కొంచెం స్పెషల్ ఆఫర్స్ పెట్టాము. కాటన్ అండ్ కొన్ని క్లియరెన్స్ సేల్ పెట్టామండి. ఐటమ్ మొత్తం ఆ ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి. Two cuts fancy and designer sarees ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో చూపిస్తున్నామండి.
ఓకే
మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా. అండ్ సండేస్ కానీ ఫెస్టివల్ టైంలో కానీ ఎప్పుడైనా హాలిడేస్ వస్తే ఆ టైంలో మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ టూ cut sarees శాంపిల్గా డిజైన్స్ మొత్తం చూపిస్తున్నాం చూడండి.
ఓకే, టూ కట్స్, రెండు ముక్కల చీరలు.
అవునండి, ఇదంతా టూ కట్స్ ఐటమ్. లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేసామండి. అప్పుడు లిమిటెడ్ స్టాక్తో వచ్చాం, కస్టమర్స్ అందరికీ అందించలేకపోయాం.
వాటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అండి.
కలర్స్, డిజైన్స్ క్యాట్లాగ్కి వితౌట్ బ్లౌజ్ మేడం. క్యాట్లాగ్ మొత్తానికి సిక్స్టీన్ పీసే వస్తుంది మేడం ఒక బండిల్కి. ఇందులో జాయింట్ ఎక్కడ వస్తుందో ఎవరికి తెలియదండి. శారీ అయితే ఎవరు ఓపెన్ చేసి చూపాం, బట్ ఇప్పుడు వీడియో కోసం శాంపిల్గా ఒక పీస్ అయితే మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి. లైట్ గ్రీన్ అండి ఇది. పళ్ళు
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదంతా శారీ. మనకి ఎగ్జాక్ట్గా జాయింట్ అనేది శారీకి సెంటర్లో వచ్చింది. ఇందులో ఎక్కడ ఏ చీరకి ఎక్కడ వస్తుందో ఎవరికి తెలియదండి. కొన్ని పళ్ళులో రావచ్చు, సెంటర్లో రావచ్చు, కుర్చీల దగ్గర అండ్ కట్టు చెంగులో కూడా రావచ్చు, ఏ ప్లేస్లో అయినా వస్తుంది. ఇదైతే మనం ఓపెన్ చేయమండి. వస్తే ఒక వన్ ఆర్ టూ పీసెస్లో, ఒక హండ్రెడ్ పీస్లో ఎక్కడైనా one percent of chance damage వస్తే రావచ్చు మేడం. నైంటీ నైన్ పర్సెంట్ అయితే రాదు. మొత్తం వివరంగా వీడియోలో ఈ టూ కట్స్ గురించి ఓపెన్ చేసి చూపించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నామండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్కి సిక్స్ sarees మేడం.
వెయ్యికి ఆరు చీరలు.
అవునండి, వెయ్యికి ఆరు చీరలు.
ఓకే,
నెక్స్ట్ చూపించేది మీనాలో high quality malai cotton madam. ఇందులో యువ కాటన్ అంటారు. ఇవి ఇదేంటంటే సింగిల్ సింగిల్ జాయింట్ కాకుండా ఏకచీర అయితే ఈ మీనాలో ఈ ఫ్యాబ్రిక్తో వచ్చే ప్రైస్ వచ్చేసి మనకి పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల మధ్యలో ఉంటుంది మేడం. ఈ ఫ్యాబ్రిక్తో చాలా స్మూత్ వస్తుంది. ఈ సింగిల్ జాయింట్ ఐటెంలో ఏంటంటే విత్ బ్లౌజ్తో ఇస్తున్నాం. ఎవరైతే five and half sari cutting కావాలనుకుంటారో ఈ ఐటెంలో అయితే చక్కగా వస్తుంది madam five and half cutting. మీకు శాంపిల్కి ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఇది కూడా కట్ శారీయేనా?
ఇది కూడా కట్ శారీయే మేడం.
ఓకే, కాటన్, Meena cotton
ఇది Meena Meena madam, premium quality వస్తుంది మీనాలో. ఇది వచ్చేసి మీకు పళ్ళు పట్టు అండి.
సూపర్ ఉంది అసలు పళ్ళు. ఇదైతే మనకి మొత్తం శారీ బోర్డర్.
ఇదైతే ఫుల్ శారీ మేడం. అండ్ ఈ కంపెనీలో స్పెషాలిటీ ఏంటంటే జాయింట్ ఎక్కడ వస్తుందో కూడా కనిపించదు, వచ్చినా కూడా ఆ స్టిచ్చింగ్ కూడా కనపడదు మేడం.
అవును,
ఇదిగోండి, ఇది జాయింట్, ఈ పార్ట్ జాయింట్
ఓకే, అసలు కనిపించట్లే కానీ.
అసలు కనపడదండి. మీరు ఎంత దగ్గరగా చూసినా కూడా ఈ జాయింట్ ప్లేస్ అనేది కనపడదు మేడం.
అవును,
మనం వీడియోలో క్లియర్గా చూపిస్తున్నామండి. ఇందులో ఏ పార్ట్లో వచ్చినా అస్సలు తెలియబడదండి ఎక్కడ వచ్చింది అనేది. స్టిచ్చింగ్ కూడా అంత బాగా ఇస్తాడు మేడం. వేరే ఐటమ్ అయితే మనం రీస్టిచ్ చేయించుకోవాలి, దీనికి అసలు రీస్టిచ్ కూడా అవసరంలా.
ఎంత పడుతుంది price?
ఇది సింగిల్ శారీ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం.
Three fifty.
కాంబోలో వచ్చేసి థౌజండ్కి three sarees madam.
Okay, Meena cut sarees with blouse అండి.
Meena cut sarees with blouse madam. ఆ బ్లౌజ్ బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తున్నాను మీకు.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్
ఇందులో ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం బ్లౌజెస్. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాం. అండ్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఈ ట్రిప్ ఈ ఇయర్ ఇప్పటిదాకా రాలేదు మేడం. లేటెస్ట్గా ఒక టూ డేస్ బ్యాకే ఈ ఐటమ్ అయితే వచ్చింది. కస్టమర్స్ దీనికోసం హెవీ రెస్పాన్స్ ఉంది మేడం.
మంచి మంచి కలర్స్ అండి.
Colours eight to nine colours వస్తాయి. ఇందులో మొత్తం వచ్చేది మీకు కలంకారీ డిజైన్ అండి. ఇదిగోండి మేడం,
కొరియర్ కూడా చేస్తారు కండి?
మనం సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మేడం, కొంచెం డెలివరీ డిలే అవుతుంది. మామూలుగా త్రీ టు ఫోర్ డేస్ పట్టేది, ఇంకో టూ త్రీ డేస్ ఎక్స్ట్రానే పడుతుంది. వర్కింగ్ డేసే లెక్కేసుకోవాలి మేడం కొరియర్కి. అంటే హాలిడేస్ వస్తే అది కూడా సెలవు ఉంటుంది కాబట్టి కొంచెం డిలే అయినా కస్టమర్ ఇబ్బంది పడకూడదని డీటెయిల్స్ మొత్తం ముందుగా వివరంగా వీడియో ద్వారా కస్టమర్కి షేర్ చేస్తున్నామండి. నెక్స్ట్ ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతున్న Jimmy choo sarees చూపిస్తున్నాం మేడం.
ఓకే,
ఇదైతే ఫస్ట్ క్వాలిటీ మనం చూపించేది. మార్కెట్లో ఈ లో ప్రైజెస్లో కూడా బాగా వచ్చేసింది ఇమిటేషన్స్.
అసలు ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడు Jimmy choo sarees.
మనకి బోర్డర్ మొత్తం పైపింగ్ వర్క్తో ఇస్తాడండి. అండ్ తక్కువ రేటు దాంట్లో ఏంటంటే ఇలా చిన్న చిన్న డాట్స్ వచ్చినాయి కదా, పంచదార చీరలు అంటారు, ఆ వర్క్తో ఇస్తాడు మేడం బోర్డర్ది. అది వచ్చేసి మీకు నార్మల్ ప్రైస్. ఇదిగోండి ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతుంది.
అవును, బ్లౌజ్ కూడా అటాచ్డ్.
బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ దగ్గర పైపింగ్ వస్తుంది మేడం.
అవును.
ఇట్లా పైపింగ్తో మీకు వర్క్ చేసి వస్తుంది. ఇందులో మనకు వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే madam, eleven hundred and fifty rupees.
Eleven hundred fifty.
ఇందులో వచ్చేసింది grey grey green and orange, purple, parrot green and pink. ఇదంతా షైనింగ్ మెటీరియల్తో వస్తుందండి. చక్కగా షైనింగ్ ఉంటుంది శారీ కూడా. క్వాలిటీ పర్పస్ కూడా మీకు చాలా బాగుంటుంది మేడం. ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం పదకొండు వందల యాభై రూపాయలే. ఈ ఐటెంలో ఎవరైతే రెండు sarees బుక్ చేసుకుంటారో వాళ్ళకి free shipping madam.
Courier కూడా free shipping. Okay
Two sarees book చేసుకున్న వాళ్ళకి ఇదే ఐటెంలో Jimmy choo శారీస్లోనే టూ కలర్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం మేడం.
okay
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి క్యాట్లాగ్ పీసెస్. సిక్స్ కలర్స్ ఏవైతే వస్తాయో క్యాట్లాగ్.
ఓకే
ఇది ఓవరాల్ కలెక్షన్ మేడం జిమ్మిచూలో.
okay
Georgettes and designer sarees madam. ఈ మొత్తం మనం ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ మధ్యలో సేల్ చేసినవి. ఇప్పుడు సింగిల్స్ కింద క్లియరెన్స్ సేల్ పెట్టాము. ఒక చీర తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలు. ఇందులో త్రీ sarees లాగా బుక్ చేసుకుంటే మేడం థౌజండ్కి త్రీ sarees ఇస్తున్నాం madam.
okay.
Combo piece, combo item ఇదంతా. ఇందులో వచ్చేసి ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాము చూడండి. మామూలుగా ఇదే ఐటమ్ లో బడ్జెట్లో కూడా ఉంటుందండి, టూ ఫిఫ్టీ టూ సిక్స్టీలో కూడా.
ఈ కలర్ బాగుంది.
ఇదైతే హై క్వాలిటీతో వస్తుంది మేడం. ఇదంతా మిక్స్ ఐటమ్ మనం ఇచ్చేది ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. ఈ ఐటమ్ మనం four eighty five single piece మనం షాప్లో మన షాప్లో మనం సేల్ చేసిన ఐటమ్.
కలంకారీ బోర్డర్తో వచ్చింది ఇంకోటి.
ఓకే, క్వాలిటీ వచ్చి Fabric వచ్చి ఏమొస్తుంది?
ఇందులో ఏదైనా six thirty cutting madam. ఇందులో మోస్క్రేపు, ప్యూర్ జార్జెట్స్ ఈ రకాలన్నీ వస్తాయి madam. Bandhani prints, Kalamkari prints and shibori designs ఇట్లాగా అన్నీ వస్తాయి.
okay,
క్యాట్లాగ్ పీసెస్ అండి ఇవన్నీ, ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అంటాము. ఇందులో ఏ శారీ అయినా బుక్ చేసుకోండి. సింగిల్ శారీ అయితే మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ మేడం. అదే కాంబోగా త్రీ పీస్ కానీ తీసుకుంటే థౌజండ్కి త్రీ sarees అండి. మీకు వీటిల్లో కానీ చూస్తే బోర్డర్ మొత్తంలో లక్ష బుట్టీస్ అంటారు చూసారా, అది బోర్డర్ కాన్సెప్ట్లో థౌజండ్ బుట్టి కింద ఇచ్చాడండి.
అవును.
ఇదిగోండి,
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇందులో మ్యాక్సిమం థౌజండ్ బుట్టీదే వచ్చింది.
కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. థౌజండ్కి త్రీ, సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ.
సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ మేడం.
ఇంకా వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఓపెన్ చేద్దాం.
అండ్ వీటిల్లోనే fancy madam,
Fancy, same price.
Same ప్రైజుల్లో ఇస్తున్నాము.
ఓకే, కాకపోతే మనకి ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది.
ఇదంతా చందేరి, లెనిన్, వీవింగ్, టిష్యూ ఈ రకాలన్నీ వస్తాయి మేడం ఇందులో.
ఈ గ్రీన్ కలర్ బాగుందండి.
ఈ ఐటమ్ అయితే మ్యాక్సిమం సెవెన్ ఫిఫ్టీ మేడం మనం సేల్ చేసింది.
ఓకే,
ఇదంతా మొత్తం క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నామండి ఈ టూ మంత్స్లో. ఇదంతా హై క్వాలిటీ ఐటమ్ మేడం. మనం ఇప్పుడు లో బడ్జెట్లో ఇస్తున్నాము అందరికీ అందుబాటు రేట్లో.
మంచి మంచి కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్స్, డిజైన్స్, కలర్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి.
అప్రాక్స్ మీకు వచ్చేసి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై చీరల దాకా వచ్చినాయండి ఇందులో.
థౌజండ్కి త్రీ ఇస్తున్నారు,
థౌజండ్కి three madam. Limited stock and limited sale madam. ఇది
సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ.
సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ. ఇందులో వచ్చేసి మీకు ఒక పీస్ ఓపెన్ చేసి శాంపిల్గా చూపిస్తున్నా చూడండి.
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది శారీ.
ఇదిగోండి,
ఓకే,
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ప్రతి శారీ మీకు ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ కటింగ్ మెజర్మెంట్తో మీకు అనేది వస్తుందండి. Digital brasso, crystal brasso and brasso sarees madam. వీటిల్లోనే గ్రేడింగ్ ఉంటుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ మొత్తం ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మిడిల్లో ఉండే ఐటమ్ మేడం. అండ్ కొన్ని త్రీ ఫిఫ్టీ ఐటమ్ కూడా ఉంది. ఇది మొత్తం మనం ఇది కూడా క్లియరెన్స్లో ఇస్తున్నామండి. ఇది వచ్చేసి డిజిటల్ బ్రాసో అండి.
డిజిటల్ బ్రాసో,
అవును మేడం, ఇందులో కలంకారీ డిజైన్స్ ఎక్కువ వస్తాయి. అండ్ టిష్యూ బ్రాసో కూడా టిష్యూ బ్రాసో కూడా ఉంది మేడం ఇందులో.
ఈ కలర్ బాగుంది. ఓకే, మొత్తం కొత్త కలెక్షన్ వచ్చిందండి. వీడియోని లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి.
ఇప్పుడు ఈ ఐటమ్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ అయితే three hundred madam.
ఈ కలర్ అసలు excellent. Okay,
And combo కింద తీసుకుంటే త్రీ sarees వచ్చి eight fifty madam.
eight fifty
మొత్తం కాంబో ఆఫర్స్ మేడం, ఇప్పుడు ఇచ్చేదంతా combo offers.
single sari three fifty, three hundred.
Single saree three hundred madam.
Okay,
Combo కింద బుక్ చేసుకుంటే త్రీ sarees కింద బుక్ చేసుకుంటే eight fifty.
eight fifty.
అవునండి
ఓకే, ఎయిట్ ఫిఫ్టీకి త్రీ sarees.
అవునండి,
మంచి మంచి కలెక్షన్ ఉందండి అసలు. ఈ పెట్టుబడి పర్పస్కైనా డైలీ వేర్కైనా అట్లా యూజ్ చేసుకోవచ్చండి.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది మేడం. అండ్ ఇందులో కూడా ప్రతి శారీ మెజర్మెంట్ వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్తో వస్తుంది. ఇందులో pastel colours and silver item కూడా ఉంది మనం చూపించే ఐటెంలో.
సూపర్ అసలు కలర్.
పేస్టల్ కలెక్షన్స్ ఎక్కువ మేడం, పేస్టల్ sarees.
ఓకే,
ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్ ఇస్తున్నాం మేడం. ప్రజెంట్ ప్రైజెస్ అంతా ఇంక్రీజ్ అయ్యే ఉన్నాయి. క్వాలిటీ కూడా మీకు హెవీగా వస్తుంది ఇది. ఇందులో కూడా fifty to sixty fifty to sixty pieces అబోనే ఉన్నాయండి.
మంచి మంచి colours అండి అసలు.
ఇది కూడా మనం ఇస్తున్నది క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం మేడం.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. లీవ్స్, ఫ్లవర్స్ అని, మిక్సింగ్ కలర్, డబల్ షేడ్స్.
ఇదిగోండి మేడం, జస్ట్ శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఇదైతే రోజెస్ ప్యాటర్న్, కలర్ కూడా డిఫరెంట్ ఉంది అసలు ఇది.
అవునండి, ఇది వచ్చేసి మీకు స్టార్టింగ్ బ్లౌజ్ పీస్ అండి.
ఓకే,
శారీ మొత్తం ఈ డిజైన్స్ వస్తుంది.
ఇదిగోండి మేడం, మీకు ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది. ఇందులో సింగిల్ పీస్ తీసుకుంటే త్రీ హండ్రెడ్, కాంబో కింద బుక్ చేసుకుంటే త్రీ బ్రాసో sarees. ఎక్కువగా మీకు ఇందులో ఉన్నది digital and tissue brasso sarees madam. మామూలుగా షిఫాన్ బ్రాసో వస్తుంది, అవి అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేట్లోనే. అవి నార్మల్గా బయట అంతా త్రీ ఫిఫ్టీ అమ్ముతారు. మనం ఇప్పుడు ఇచ్చేదంతా షిఫాన్, ఇది sorry crystal brasso and tissue brasso item. ఇందులో మొత్తం మనం క్లియరెన్స్ సేల్లో మంచి డిస్కౌంట్ ప్రైజెస్లో ఇస్తున్నామండి. ఈ ఐటమ్కి మాత్రం రేపు ఒక్కరోజే madam special offer.
Eight ఫిఫ్టీకి three sarees, single three hundred, only one day offer.
Eight ఫిఫ్టీకి three sarees, single అయితే త్రీ హండ్రెడ్. అవును మేడం.
ఓకే
చూపించే ఐటమ్ మనం ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇదంతా.
ఓకే,
ఇప్పుడు మీకు మామూలుగా శాంపిల్గా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
అసలు పట్టు స్టైల్ ఉందండి, కలర్ అయితే సూపర్ అసలు.
ఇది అంతా బెనారస్ పట్టు అండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పట్టు వస్తుంది.
ఓకే,
ఇదంతా శారీ వస్తుందండి. ఇదిగోండి మేడం, ఇదంతా ఓపెన్ చేస్తేనే లుకింగ్ అట్రాక్షన్ అండి.
చాలా బాగుందండి అసలు శారీ, బ్యూటిఫుల్ అసలు. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పీస్ అండి.
ఓకే,
మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకునేంత వరకు వస్తుంది మేడం.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో మనం లాస్ట్ బిఫోర్ వీడియోలో షేర్ చేసామండి ఈ ఐటమ్. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సేమ్ ఇదే లాట్ మళ్ళీ ఇంకోటి తెప్పించాము. Same price madam, single piece seven forty nine, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Seven forty nine. ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అండి.
కలర్స్ డిజైన్స్, ఇది మొత్తం బెనారస్ ఐటమ్.
ఇదైతే ప్లేన్ వచ్చి చక్కగా బిగ్ బోర్డర్ వచ్చేసిందండి. కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు ఈ ప్లేన్ శారీ అయితే.
అవును మేడం, ఈ ఐటమ్ ప్రెసెంట్ ఇప్పుడంతా రన్నింగ్ అయ్యేది కస్టమైజేషన్ పర్పస్ తోనే రన్నింగ్ అవుతుంది మేడం.
ఇదైతే చిన్న చిన్న బుటీ స్టైల్ అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రెడ్ వచ్చిందండి. Maroon colour with red combination అండి.
ఇదిగోండి మేడం,
గ్రే కలర్ కి డిజిటల్ ప్రింట్,
డిజిటల్ ప్రింట్. ఇదంతా అయితే costly item madam. Eighteen hundred నుంచి నైన్టీన్ నైన్టీన్ హండ్రెడ్ మిడిల్లో వస్తుంది.
సూపర్ sarees అసలు.
డిజిటల్ మీద లక్ష బుట్టి ఐటమ్ మేడం ఇది.
ఈ కలర్ కాంబినేషన్ చూసారా అసలు ఎంత బాగుందో. లైట్ పిస్తా గ్రీన్ వచ్చిందండి బోర్డర్. ఇదైతే అసలు ఎక్సలెంట్. ఈ కలర్ కాంబినేషన్ బాగా లైక్ చేస్తున్నారండి ప్రెసెంట్. బేబీ పింక్ కి గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, seven forty nine rupees.
Seven forty nine rupees.
సపోటా కలర్ కి ఇదైతే గ్రే కలర్. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. కొంచెం కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే తీసుకోవచ్చు. హ్యాష్ కలర్ కాంబినేషన్ కి గోల్డ్ వచ్చింది. ఇదైతే navy blue with pink colour.
ఇదిగోండి మేడం,
Pink with green seven forty nine.
Seven forty nine కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి.
వీటిల్లోనే another design, same price.
another designs అదంతా Digital print with సాఫ్టీతో వస్తుందండి. ఇదిగోండి మేడం, ఇది ఇంకో ప్యాటర్న్. ఇది నైన్ ఫిఫ్టీ మనం సేల్ చేసిన ఐటమ్ అండి ఇదంతా.
ఓకే,
దీన్ని కూడా సేమ్ ప్రైజుల్లో ఇస్తున్నామండి ఇప్పుడు.
సాఫ్టీ పట్టు అనుకుంటా కదా.
సాఫ్టీ డిజిటల్ పట్టు మేడం, ఇది కూడా మనం క్లియరెన్స్ సేల్లోనే ఆ ప్రైస్కే ఇస్తున్నాం మేడం present.
ఓకే, చక్కగా different colour combinations with digital print అండి.
ఇదైతే హై క్వాలిటీ మేడం, మనం నైన్ ఫిఫ్టీ సేల్ చేసాం. మార్కెట్లో ఈ క్వాలిటీ విత్ ఈ మెజర్మెంట్తో అయితే మనకి పద్నాలుగు వందల యాభై పైనే ఉంటుంది మేడం ఈ కంపెనీది. ఇదిగోండి,
ఓకే, మనకి వీడియోలో కొంచెం కలర్ వేరియేషన్ ఉందండి, ఒరిజినల్గా అయితే చాలా బాగున్నాయి.
ఇది maximum pastel colours and different డిజైన్స్తో వస్తుంది మేడం.
అవును, శారీ ప్రైస్ అండి
సెవెన్ ఫార్టీ నైన్ మేడం ఇది కూడా.
ఇది కూడా seven forty nine rupees.
Present మనం ఇస్తున్నదంతా లాట్ ఐటెంలో క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇదంతా fresh madam,
seven forty nine rupees పడుతుందండి.
సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
విత్ కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉందండి.
అవును మేడం, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము.
మంచి మంచి షేడ్స్ అండి అసలు.
అండ్ ఇందులో ఇంకో స్పెషల్ ఆఫర్ ఇచ్చేది ఏంటంటే త్రీ sarees కానీ బుక్ చేసుకుంటే దీనికి కూడా shipping charges free madam.
Free shipping ఇస్తారు three sarees తీసుకుంటే.
Three sarees three sarees and above book చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఫ్రీ అండి.
ఓకే,
వన్ ఆర్ టూ బుక్ చేస్తే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా.
ఇప్పుడు ఓపెన్ చేస్తున్న కలర్ కూడా బాగుందండి అసలు.
అండ్ ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే,
that Banaras దాంట్లో ఓపెన్ చేసాం, ఇప్పుడు సాఫ్టీలో ఓపెన్ చేస్తున్నామండి శారీ.
అవును,
ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్. ఓకే,
ఇదంతా శారీ.
శారీ ఈ కలర్ అయితే ఒరిజినల్గా బాగా లైక్ చేస్తారండి, కొంచెం వేరియేషన్ కనిపిస్తుంది అంతే.
ఇదిగోండి మేడం బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి, సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్.
అవును madam, seven forty nine rupees ఏ శారీ అయినా తీసుకోండి.
ఓకే
ఇప్పుడు చూపించే మనమంతా డోలా సిల్క్ sarees మేడం. ఇది మనకి సిల్క్ శారీ ప్రైస్లో మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం మేడం, మంచి ఛాన్స్ రేట్లో. మీకు లాస్ట్లో ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే, మంచి మంచి కలర్స్ అండి ఇవి కూడా. స్కై బ్లూకి lemon yellow, Different colour అసలు ఇది
ఇదిగోండి మేడం, lemon yellow. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
శారీ.
ఇదంతా శారీ మేడం.
ఇది వచ్చేసరికి blouse
ఇది వచ్చేసి బ్లౌజ్ piece. ఇది కూడా మీకు సిక్స్ థర్టీ ఆరు ముప్పై కటింగ్ నెరవతో, చీర నెరవతో, చీర జాకెట్ కలిపి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam, three ninety nine.
three ninety nine. Okay
ఇందులో ఇచ్చే ఈ ఐటెంకి ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఫైవ్ పీస్ ఫైవ్ పీస్ కానీ తీసుకుంటే, ఫైవ్ పీస్ కానీ బుక్ చేసుకుంటే దీనికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి.
ఓకే
ఏంటంటే బల్క్ క్వాంటిటీలో బుక్ చేసుకున్న వాళ్ళకి, రీసెల్లర్స్కి ఇట్లాగా స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తున్నాం మేడం. చూపించేది ప్యూర్ కాటన్ nighties మేడం. ఇది ఈ ఐటమ్ ఏంటంటే మంచిగా సైజ్ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి మధ్యలో వస్తుంది మేడం. ఈ బండిల్ వచ్చేసి twenty five piece chart madam. And maximum fifteen to eighteen colours వస్తాయి. అండ్ మిగతా నైన్ కలర్స్ మాత్రం రిపీటేటివ్గా వస్తాయి మేడం. ఒక గ్రీన్ వచ్చింది అనుకోండి, అలా డబల్ పీస్ కింద వస్తుంది. ఇప్పుడు టూ బండిల్స్ మేడం. ఇది ఒక బండిల్, బండిల్ టు బండిల్ చూపించాను. ఇంకో బండిల్ ఏంటంటే మీకు ఓపెన్ చేసి చక్కగా చూపిస్తాను మేడం.
ఓకే.
అండ్ సైజ్ కూడా మీకు వివరంగా అర్థమవుతుందండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి.
మనకి nighty లంబు కూడా సూపర్ వస్తుంది మేడం.
ఓకే,
ఇందులో వచ్చేసి కలర్ చార్ట్ క్లియర్గా చూపిస్తున్నాం మేడం.
ఏ సైజ్ అండి అసలు ఇది?
ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి మిడిల్లో వస్తుందండి ఈ సైజు.
ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చి సింగిల్ nighty తీసుకుంటే ఇప్పుడు కొంచెం ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయిందండి. సింగిల్ nighty తీసుకుంటే two twenty, combo five piece తీసుకుంటే మాత్రం థౌజండ్కి ఫైవ్ nighties మేడం. సింగిల్ అయితేనే పెరిగిందండి.
థౌజండ్కి ఫైవ్.
వన్ ఆర్ టూ అలా తీసుకుంటే మాత్రం టూ ట్వంటీ రూపీస్ అండి.
ఓకే
కాంబో లెక్కన తీసుకుంటే మాత్రం మనం ఇచ్చే ప్రైస్ థౌజండ్కి ఫైవ్ మేడం.
ఓకే,
ఇదంతా డిజైన్ మారుతుంది. ఇది బండిల్కి ట్వంటీ ఫైవ్ పీస్, డిజైన్కి వచ్చి ఫైవ్ పీస్, కలర్ చార్ట్ వచ్చి ఫైవ్ పీస్ మేడం. ఒక ఒక డిజైన్కి ఫైవ్ కలర్స్, ఫైవ్ డిజైన్స్ వస్తాయి మేడం బండిల్కి. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన ఓవరాల్ కలర్ చార్ట్. ఈ డి ఈ సైజ్కి మాకు మంచి డిమాండ్ ఉంది మేడం. ఒక ఫైవ్ మంత్స్ నుంచి ఈ ఐటమ్ కంటిన్యూస్గా అమ్ముతున్నాము. ఇప్పుడు ఇందులో ఏంటంటే కొత్త కలర్ చార్ట్ వచ్చింది, అందువల్ల మళ్ళీ ఈ ఐటమ్ అనేది షేర్ చేస్తున్నామండి. ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్తో వస్తుంది మేడం ఈ item. Two designs six colour piece matching madam ఇది.
ఫెదర్స్ వచ్చేయండి.
అవును మేడం, ఫెదర్ డిజైన్తో వస్తుంది. శారీ రివర్స్గా కలర్ చార్ట్ చూపించడానికి, డిజైన్ చూపించడానికి మీకు ఇట్లా పెడుతున్నామండి. ఒక పీస్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి.
టోటల్గా ట్వెల్వ్ పీస్. అండ్ మీకు ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇది రీసెల్లర్స్కి సూపర్ అంటే super chance price madam. Four fifty నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేసింది. ఇది కూడా రీస్టాక్ చేసి ఐటమ్ అనేది చూపిస్తున్నాం మేడం.
అసలు బ్లాక్ మీద సూపర్ ఉందండి ఇది. పళ్ళు పార్ట్.
పళ్ళు పాట్. ఇది కాటన్ సీజన్ కాబట్టి ఇటువంటి ఐటమ్ మొత్తం మనకి ఛాన్స్ రేట్లో వస్తుంది.
ఓకే
ఈ ట్వెల్వ్ sarees టూ డిజైన్లో ఏ శారీకైనా మీకు వచ్చేది netted blouse madam.
Okay,
టీనేజర్స్కి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఐటమ్.
నెట్ మీద కూడా వర్క్ వచ్చింది.
నెట్ మీద కూడా మీకు వర్క్ వచ్చిందండి.
ఎంత పడుతుందండి?
ఇందులో త్రీ sarees త్రీ sarees వచ్చి తొమ్మిది వందలు, అంటే ఒక్కొక్క చీర మూడు వందలు. మామూలుగా సింగిల్ పీస్ తీసుకుంటే మాత్రం మూడు వందల పదిహేను రూపాయలు పడుతుందండి.
ఓకే.
కాంబోలో త్రీ పీస్ తీసుకుంటే మాత్రం తొమ్మిది వందలకి మూడు చీరలండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మేడం, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా. ఇందులో బంచ్ టెన్ వస్తాయి, twelve madam. Two piece set కదా, టూ డిజైన్ సెట్ కాబట్టి ట్వెల్వ్ పీస్ ట్వెల్వ్ పీస్ కానీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ మేడం దీనికి కూడా.